హలో my YouTube family, అందరూ బాగున్నారా అండి? ఇలా ప్రతి ఒక్కరింట్లో కూడా అప్పుడప్పుడు దోశలు అతుక్కుపోతూ ఉంటాయి కదా. ఇలా అతుక్కుపోకుండా మంచిగా రావాలి అని అంటే మంచి టిప్స్తో ఈ వీడియో రెడీగా ఉందండి. తప్పకుండా చూడండి. ఇలాంటి ప్రాబ్లం మీ ఫ్రెండ్స్లో, రిలేటివ్స్లో ఎవరికైనా ఉంటే తప్పకుండా షేర్ చేయండి. ఇదిగోండి, ఈ పెనం వచ్చేసి అమ్మమ్మల కాలం నాటి పెనం అనమాట. చిన్న dosa, ఒక దోశలంతా మన రెండు చేతులు అరచేతులు పెడితే అంత దోశలంత సైజులో dosa వస్తుందన్నమాట. హోల్స్ హోల్స్ ఉండి మెత్తగా సాఫ్ట్గా భలే ఉంటుంది. ఈ రెసిపీ కావాలంటే కూడా మీరు నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తాను. ఇలాంటి పాతకాలం dosa అంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి. ఇలా పెనానికి మొత్తంగా ఆయిల్ అంటించేసి ఒక త్రీ డేస్ అలాగే వదిలేయాలండి. ఫోర్త్ డే మళ్ళీ వాష్ చేసుకొని ఆయిల్ పట్టించి మనం పెనం మీద అదే దోశలు వేసుకోవడానికి పెట్టాలన్నమాట. ఇదిగోండి, మీరు చూసారా, వేడి అవ్వంగానే దోశల పెనము నేను dosa వేశాను. ఆ తర్వాత ఏమైంది, అతుక్కుపోయింది. ఫస్ట్ dosa అతుక్కుపోతుంది. మీరేం కంగారు పడకండి, అస్సలు టెన్షన్ పడకండి. కొంచెం ఓపికగా ఈ ఒక్క దోశను తీసి పక్కకేయండి. హీట్ అయిన తర్వాత ఫస్ట్ రియాక్షన్ ఈ కాస్ట్ ఐరన్ పెనము ఇలాగే ఉంటుంది, అసలు టెన్షన్ పడద్దు. నీట్గా ఈ dosa అంతా తీసేసి కావాలంటే పెనం అదే స్టవ్ కట్టేయండి. ఆ తర్వాత మొత్తం అంతా తీసేసిన తర్వాత కాస్త వేడి తగ్గిన తర్వాత పెనము మళ్ళీ ఆయిల్ వేయండి. ఓకేనా? ఈ ఆయిల్ ఆయిల్ని ఆనియన్తో చుట్టూతా ఇలా పెనం వేడిగా ఉండంగానే చేయాలన్నమాట. చేస్తేనే dosa అంటుకోకుండా వస్తుంది. ఓకేనా? ఇలా మొత్తంగా బాగా రబ్ చేయాలి దోశల పెనం మీద ఆనియన్తో. ఆ తర్వాత ఇలా లైట్గా వేడి అవుతుంది చూడండి, ఇలా మీకు పొగలు కనిపిస్తున్నాయా? ఇట్లా ఈ పొగలు కనిపించేటప్పుడు dosa మనం వేసుకోవాలి. ఇదిగోండి, చూస్తున్నారు కదా, నేను ఎంత పల్సాగేస్తానో చూడండి. అతుకుపోయే పెనం మీద అతుకుపోకుండా ఎలా వచ్చిందో కూడా ఇదే వీడియోలో చెప్ చూపిస్తున్నాను. మీరు టెన్షన్ పడకుండా ఇదే పెనాన్ని తిరిగి పడేయాలి అనే ఆలోచన అస్సలు రానివ్వకుండా అదే పెనాన్ని మీరు మళ్ళీ కూడా వాడచ్చు అనమాట. ఎన్ని ఏళ్ళైనా వాడచ్చు. మా ఇంట్లో అయితే కనుక మా ఆయన వాళ్ళ నానమ్మ తీసుకున్న పెనం ఇప్పటి వరకు ఉంది. మా అమ్మ మా అక్క కూతురు పుట్టినప్పుడు పెనం ఇప్పటికీ వాడుతుంది. తనకు పెళ్ళి కూడా అయిందనమాట. అంత డ్యూరబుల్గా వస్తుంది ఈ పెనం అనేది. ఓకేనా? దోశలు అతుకుపోతుంటాయి, టెన్షన్ పడకండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ యూజ్ చేసి మళ్ళీ మీ పెనం మీద దోశలు వేసుకోండి. ఓకేనా? నాన్ స్టిక్ అయితే అస్సలు వెళ్ళకండానే చెప్తాను, అదంత హెల్దీ కాదనే నా ఉద్దేశము. ఇదిగోండి చూసారా, మంచిగా హోల్స్తో పతలాగా dosa ఉంది, ఎంత బాగుందో కదా.